Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tamota pickle, టమోటా నిల్వ పచ్చడి. టమోటాల్ని ఎండబెట్టే ప్రాసెస్ లేకుండా ఈజీగా ఫాస్ట్గా రెడీ చేసుకునే రెసిపీ. నేను చెప్పినట్టు చేయండి. మనకి ఒక మూడు నాలుగు నెలలు ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, చెడిపోకుండా మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఇది ఒక ఆరు నెలల వరకు అయితే బాగుంటుంది. వేడి అన్నంలోకి అయితే అదిరిపోయే పచ్చడి. ఇక ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కేజీ టమోటాలు తీసుకొని, టమోటాలు మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా ఉండేవి, ఫ్రెష్గా ఉండేవి తీసుకోండి. వీటిని ఒక రెండు మూడు సార్లు కడుక్కొని తేమంతా బట్టతో తుడిసేసి ఇలా ఒక టమోటాలో ఒక నాలుగు నాలుగు పీసులు అయ్యేటట్టు చేసుకోండి. ఒక్కొక్కలో నాలుగు పీసులు, మరీ చిన్న కట్ చేయని అవసరం లేదు. ఇవన్నీ మనం కడాయిలో ఫ్రై చేస్తాం కాబట్టి మనకేం అంత చిన్నగా అవసరం లేదు, కొంచెం పెద్దగైనా పర్లేదు. అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి వచ్చి ఒక కేజీ టమోటా. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత కేజీ టమోటాలకి వంద గ్రాములు ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలని అందులో వేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసుకున్న తర్వాత నూట యాభై గ్రాముల చింతపండును తీసుకోవాలి. ఈ నూట యాభై గ్రాముల చింతపండుని మొత్తం కలుపుకొని గింజలు లేకుండా మొత్తం కింద నుంచి పై వరకు ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలి. ఈ చింతపండు టమోటా ఇలా బాగా మగ్గిపోయేంత వరకు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఒకసారి మూత పెట్టుకొని ఒకసారి మూత తీసుకొని కింద అడుగు కట్టకుండా కలుపుకుంటూ మనం బాగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ పలచన లేకుండా కొంచెం గట్టిగా ఉన్నంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకండి. మనకైతే ఈ టమోటా చింతపండు ఇదైతే మనకి బాగా గట్టిపడింది, ఫ్రై కూడా బాగా అయిపోయింది. ఇక పక్కన తీసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత వేరే కడాయి పెట్టుకొని ఇందులో ఒక మూడు వందల గ్రాముల వరకు మనం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్లో వంద గ్రాములు వేసుకున్నాం, ఇది ఒక మూడు వందలు, మొత్తం నాలుగు వందలు. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మినపప్పు వేసుకొని మనం ఒక నాలుగు ఐదు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేయడం వల్ల మనకి స్మెల్ బాగా వస్తుంది. ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వట్టి మిరపకాయలు ఒక ఐదు మిరపకాయలు ఆరు మిరపకాయలు అన్నీ మనం ఆయిల్లో వేసుకొని వీటిని కొద్ది ఫ్రై అయ్యేంత వరకు ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండు టమోటా గుజ్జుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి, వేడి మీద వేయకూడదు. తర్వాత ఒక నూట ఎనభై రెండు వందల గ్రాములు మనం సాల్ట్ వేసుకుందాం. ఒక యాభై గ్రాముల వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ అంతా మనకి మెత్తని పేస్ట్ లాగా రావాలి. ఈ పేస్ట్ అంతా ఒక కడాయిలో తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ పేస్టులో నూట యాభై గ్రాముల మిరప్పొడి వేసుకోవాలి. మన కేజీకి వచ్చి నూట యాభై గ్రాములు వేసుకోవాలి. అలాగే తర్వాత మెంతులు ఫ్రై చేసుకొని ఒక స్పూను రెండు స్పూన్లు మెంతులు ఫ్రై చేసుకొని పొడి కొట్టుకొని వాటిని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాలన్నా వీటిని బాగా కింది నుంచి పై వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఈ మిరప్పొడి ఇదంతా బాగా కలిపేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం తర్వాత పెట్టుకున్న ఆయిల్ని అందులో వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేడి మీద వేయకూడదు, బాగా చల్లారిపోయిన తర్వాతే వేసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు. ఈ ఆయిల్ అంతా ఇలా బాగా కలుపుకోవాలి. కింది నుంచి పై వరకు ఈ ఊరగాయలోకి ఈ ఆయిల్ అంతా చేరేంత వరకు కలుపుకోవాలి. మనకి ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అన్ని రోజులు మనకి ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. ఆయిల్ కానీ ఉప్పు కానీ మిరప్పొడి కానీ వెల్లుల్లి రెబ్బలు చింతపండు అన్నీ కరెక్ట్గా ఉంటే కేజీకి ఇవి నిల్వ ఉంటుంది బాగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు ఒక గాజు బాటిల్లో కానీ లేకపోతే పచ్చడి నిల్వ చేసే జాడీలు ఉంటాయి కదా, సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతాయి, అవి తెచ్చుకొని వేసుకోండి. మన దగ్గర అవి లేవు కాబట్టి ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకుంటున్నాను. ఆ గాజు ఆ జాడీలో పెట్టుకుంటే మనకి ఇంకా రెండు మూడు నెలలు ఎక్కువ ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఈ ప్లాస్టిక్లో కొంచెం స్మెల్ రావచ్చు, కానీ ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత మనం ప్లాస్టిక్ బాటిల్లో వేసుకోవాలి. మీ దగ్గర గాజు సీసా కానీ ఏదైనా ఉంటే గాజు దాంట్లో వేసుకుంటే మనకైతే మంచిగా టేస్ట్ ఉంటుంది. మనకి టేస్ట్ అయితే ఏం మారదు. మీకు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇంకా రెండు మూడు నెలలు కానీ కనీసం ఉంటుంది మంచిగా. మనకైతే ఈ టమోటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వేడి అన్నంకైతే సూపర్గా ఉంటుంది. మనకి నాలుగు ఐదు నెలలు మన కర్రీ ఎప్పుడైనా ఒకరోజు లేకపోయినా కూడా ఈ ఊరగాయలు అయితే మనం తినేయచ్చు, మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.